Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నల్లమల్ల అడవిలో అయితే ఉండము. మనం చాలా గుహలు నల్లమల్ల అడవిలోనే ఎక్కువ తీసుంటాం. ఎందుకంటే ఈ అడ్రస్లు చాలామందికి చెప్పము, చాలా అడ్వెంచర్గా ఉంటాయి, భయంకరంగా ఉంటాయి కాబట్టి ప్రాణాలకు తెగించి వీడియోలు అయితే మేము చేస్తున్నాం కాబట్టి ఇలాంటి వీడియోలు ఎవరు చేయకూడదనే ఉద్దేశంతో ఇలాంటి అడ్రస్లు అయితే చెప్పము. ఈరోజు వచ్చేసి ఒక బంగారు గొర్రెపిల్ల గుహ అయితే వీడియో తీయబోతున్నాం. ఈ గుహ చరిత్ర వచ్చేసి ఇక్కడ అడవిలో వచ్చేసి కొందరు గొర్రెలు మేపుకోవడానికి వచ్చినప్పుడు ఒక గొర్రెపిల్ల వచ్చేసి ఈ గుహ దగ్గర నిలబడిపోతుందంట, తప్పిపోతుంది. ఆయన ఎత్తుక్కుంటూ వచ్చినప్పుడు ఆయనను చూసి ఆ గొర్రెపిల్ల వచ్చేసి ఈ గుహలోకి అయితే వెళ్ళిపోతుందంట. ఇది ఏంది గుహలోకి వెళ్ళిపోయిందని ఆయన అక్కడికి వచ్చి చూసేసరికి ఆ గొర్రెపిల్ల వచ్చేసి బంగారుగా మారిపోయిందంట. అందుకు దీన్ని బంగారు గొర్రెపిల్ల గుహ అని పిలుస్తారు. ఈ గుహ వచ్చేసి మనకు వచ్చేసి ఒక అన్న అయితే పిలుచుకొని వచ్చినాడు. ఆ అన్నను కూడా మీకు పరిచయం చేస్తా, రండి బ్రో. అన్న పేరు వచ్చేసి రవీంద్ర కేపీ. అన్ననే మనకు ఈరోజు గుహ చూపించినాడు. ఎలా కనుక్కున్నారు అన్నది?
మా ఊరు వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసినారంట, మామూలుగా అనుకుంటా విన్నరు. సో అందుకు మీకు చెప్పింది.
ఓకే, ఆ అన్న మనకు చూపించేంత దూరం అయితే తొడుకొని వచ్చినాడు, చాలా thanks అన్న. అలాగే వచ్చేసి అన్నకు కూడా ఒక ఛానల్ ఉంది, అలా మా ఊరిలోని ముగ్గురు చిచ్చర పిడుగులను పెట్టుకొని బాగా మంచి కామెడీ వీడియోస్ చేస్తూ ఉంటాడు. మన రాయలసీమ భాషలోనే చేస్తూ ఉంటాడని చాలా అద్భుతంగా ఉంటాయి అన్న. అన్న ఒకసారి మన ఛానల్ గురించి చెప్పు.
సో మా ఛానల్ ఏంటంటే మంచి మంచి రాయలసీమ లాంగ్వేజ్లోనే మంచి కాన్సెప్ట్ ఫన్నీ వీడియోస్ చేస్తూ ఉంటాము. సో ఒకసారి అలా మా ఊర్లో ఛానల్ విజిట్ చేయండి. చేసిన తర్వాత మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్న ఛానల్ గురించి అయితే విన్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే కొన్ని అయితే నేను అన్న ఛానల్ చాలా రోజుల నుంచి చూస్తాను. లాక్డౌన్లో వచ్చేసి కొన్ని ఫైట్ సీన్లు చేసినాడు. నిజంగా ఆ డైరెక్షన్ చూస్తే మన సినిమాలో కూడా అలా చేయలేరేమో అన్నంత విధంగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు కూడా పిల్లలతో చేస్తున్నాడు కదా, ఆ టేకింగ్ కానీ వీడియో తీయడం కానీ అసలు ఆ డబ్బింగ్ చెప్పడం చాలా క్వాలిటీగా ఉంటాయి. వీడియోస్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి అన్న ఛానల్ వచ్చేసి ఒకసారి కామెంట్ బాక్సులు ఇస్తా, డిస్క్రిప్షన్లో కూడా 2 లింకులు ఇస్తా, ఒకసారి చూడండి, చాలా సపోర్ట్ చేయండి. పిల్లలతో చాలా కష్టపడతా అన్నాడు అన్న వచ్చేసి, ఓకేనా? ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా వీడియో గుహలేకైతే వెళ్ళిపోదాం రండి. అంటే ఏదో ఒక దారి కనపస్తూ ఉంటుంది అడవిలో. ఆవులు ఎక్కువ తిరుగుతాయి కదా, ఆవులు ప్రతి జాడను పెడతాయి కదా.
ఆవులు కరెక్ట్గా
ఆవులేలే, ఆవులు ఈ గొర్రెలు ఏదో ఒక దారిలో బొక్కలు దూరిపోతుంటాయా.
ఎందుకునా అన్న బర్రె ఇస్తాడు అంటే నడిచేదానికి బాగుంటుందని ఊతకర్ర మాదిరి.
కంపలు గింపలు ఏమో కుచ్చుకోకుండా అట
వద్దులేనో, మనమేం ముసలోళ్ళం కాలేంగా, ఎందుకు అంతలకే. అంటే పెద్ద హైట్ కొండలు ఎక్కేటప్పుడు అలాంటివి అవసరం ఉంటాయి మనకు. ఏనా ఎట్ట దొరుకుని వచ్చినావు ఏమన్నా, నన్ను ఏమన్నా కిడ్నాప్ చేస్తానో ఎట్టను దగ్గరే ఉంటావా?
దగ్గరే, అది ఆ తిప్ప దగ్గరే, దగ్గరకు వచ్చేసాం ఆల్మోస్ట్.
Okay okay. ఇంకా నువ్వు పొద్దుగేటప్పుడు పోదాం అన్నాడు అన్న. పొద్దుగేటప్పుడు పోయింటే ముప్పై సజ్జం ఇక్కడనే అడవిలో.
నీ ఎంపడొచ్చి తిప్పుతానే ఉండదు.
నువ్వు తిప్పుతావు నన్ను, నేను తిప్పలే. దారి ఎట్టుంది అనేది అర్థం కాలే మనకు,
నేను దగ్గర అనుకున్నా కానీ ఇంత దూరం ఉంటుంది నేను అనుకున్నా,
ఇంత దూరం ఉంటుందని అనుకోలేదంట అన్న.
అసలు అనుకున్నా.
పోదాంపా ఎట్టైనా కానీ అడవి అంతా దొల్లడైనా బట్టి ఏదో గుహను వీడియో తీయాలి మనం.
నీకొచ్చి మామూలు ఉండదు మనకి.
ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు వచ్చేసి వీటిని బంకసూత్ర పండ్లు అంటారు. మాగింటే భలే టేస్ట్గా ఉంటాయి, కరకర బట్నాలు నమిలినట్టు నమిలితే భలే ఉంటాయి బాగా టేస్ట్. కానీ అడవిలోకి వచ్చినప్పుడు ఇవి కూడా బాగా ఆకలి తీరుస్తాయి. మేము ఒకసారి పోయినప్పుడు బోగునే అడవిలేవి భలే ఉంటాయి, నా టేస్ట్ సూపర్గా ఉంటాయి.
తినచ్చు అయ్యే. ట్రై చేద్దాం ఒకసారి.
అంటే ఇవి పచ్చివి, ఇప్పుడు మాగితే బాగుంటాయి.
ఓకే, ఓహో,
ఆకలికి అయితే భలే తీరుస్తాయి ఆకలి, మంచి బలంగా తయారవుతాడు ఇది తింటే. కొంచెం బంక బంకగా ఉంటాయి, అలవాటు ఉంటేనే తినగలరు, లేకపోతే తినలేరు. ఓకేనా, వెళ్ళిపోదామా?
ఎలా ఉంటుంది టేస్ట్?
బంక బంకగా ఉంటాయి కొంచెం, లోపల ఇత్తనం ఉంటుందా, ఆ ఇత్తనము పట్ట పట్ట నమలచ్చు, భలే ఉంటాయి టేస్ట్. టాప్ శివ. ఓకే ఫ్రెండ్స్, అడవి ఎంత ఎతకలాడి ఎతకలాడి సాలైంది మాకైతే. ఏనంగా ఇంత దూరం ఉందినా?
ఇదే ఇదే గుహ దగ్గరకు.
వచ్చేసినామంట బా, చాలా సంతోషమైన మాట చెప్పినాడు అన్న. తిరిగి తిరిగి సాలైంది, ఎట్నో ఎండ లేదు ఈరోజు. ఇంకా సాయంత్రం అన్నా పొద్దుగేటప్పుడు పోదాంలేనా ఎంతసేపు అన్నాడు. పొద్దుగేటప్పుడు వచ్చింటే ఇంకా ఇబ్బంది పడదాం. మొత్తానికైతే గుహ దగ్గరికి వచ్చేసినాం బా. ఇందా ఇక్కడ కనిపిస్తుంది కదా గుహ అయితే ఇది. ఏందన్నా ఫస్ట్ కిందికి దిగాల మనం, దిగి లోపలికి పోవాలా? ఎప్పుడే కానీ లోపలికి పోలేనా మీరు?
ఎవ్వరు వాళ్ళు అనుకుంటున్నారు కానీ ఎవడు సాహసం చేయలే పోయేదానికి, అస్సలు చేయలే.
పోయేదానికి సాహసం చేయాలి.
ఫస్ట్ నువ్వే.
ఫస్ట్ మనమే. kadapa Nagireddy వచ్చినాడు ఫస్ట్ వీడియో మందే. చూద్దాం, ధైర్యం చేద్దాం, ఏం కాదులే. బంగారు మేకపిల్ల మనకు దొరుకుతుందేమో చూద్దాం. ఏడ దొరుకుతాయి ఒకప్పుడు ఊరికే కథలు ఇవన్నీ, అంటే మన అవ్వ తాతలు చెప్తా అంటారు కదా. ఫస్ట్ నేను చెక్ చేసుకొని వస్తానా, తర్వాత నువ్వు దిగు. ఎందుకంటే మనం డైరెక్ట్ పోకూడదు, ఎప్పటికైనా చూసుకోవాలి, మనకు ముందు ప్రాణాలు ముఖ్యం కాబట్టి డైరెక్ట్ వెళ్ళకూడదు, చూసుకొనే పోదాం. రెండు రాళ్ళు వేసుకొని చెక్ చేసుకున్నాము.
కందిరీగల పెట్టెలు అయితే ఉన్నాయి లోపల. రెండు రాళ్ళు వేద్దాం. పోండి మా kadapa Nagireddy వచ్చినాడు, బయటికి పోండి. కొంచెంసేపులే మా పని మేము చూసుకొని పోతాం. లోపల చూస్తే చాలా మబ్బుగా ఉంది. పోదాం లోపలికి, ఎట్టైనా అవుతుంది ఒకసారి చెక్ చేస్తాం లైట్ వేసుకొని. మనం పోయేటప్పుడు స్టార్టింగ్లోనే కందిరీగలు పెట్టెలు అయితే ఉన్నాయి నా ఇక్కడ. ఓకేనా, వచ్చేనా? కిందికి దిగాను, జాగ్రత్త. ఆడ దిగేటప్పుడు కొంచెం జారుతుంది, బావి మాదిరి ఉంది ఇది చూసేదానికి.
చాలా భయంకరంగా ఉంటుంది ఇంకా.
ఈ పైన ఆకులన్నీ రాలినాయి, ఈ ఆకులలో ఏమైనా ఉంటాయని భయపడినాం ఫస్ట్. చిన్నగా చిన్నగా. ఓకే, అన్న అయితే దిగినాడు. అన్న కూడా వస్తాను నేను నాతో పాటు. కొందరైతే రారు మనతో, పోనా మీకంటే వీడియో తీసుకోవాలంటే మీరు లోపల పోతారు, మాకేం పని అంటారు చూపించినా కూడా. ఓకేనా, పోదామా? ముందు నువ్వు బా లోపలికి.
ఓకే, జాగ్రత్త రండి, లోపల ఏమైనా ఉంటాయి.
ఓకే ఓకే, ఇంకా లైట్ పెట్టుకో నువ్వు ముందు.
ఓకే,
ఓకే బ్రో, నువ్వు కిందికి దిగాయి. అన్న చెక్ చేస్తాడు మళ్ళీ ఒకసారి ముందు. బాగా ధైర్యవంతుడే అన్న లోపలికి పోయినాడు. ఏమన్నా ఉన్నాయా?
పాము కోసం ఉంది, నాగుపాము.
పాము కుసుమలు ఉన్నాయి. అమ్మో,
It's real, నిజంగానే
పాము ఉందంట,
నాగుపాము కోసం ఉందని చెప్పండి.
నాగు పాము కుసుమ ఉందంట, చూసినాడంట అన్న. లోపలికి అయితే పోదాం రండి, చూద్దాం రా. అన్నకు తెలియదు కదా ఎంత లోపలికి. చూస్తే ఈయనే గొడుగులాగా ఉంది గుహ ఇది. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లోనే మనకు వచ్చేసి కందిరీగ పెట్టెలు అయితే ఎట్నో కందిరీగ లేనట్టుండే, బయటికి వెళ్ళిపోయినట్టుండే. గుహ చూస్తే ఈయనే గొడుగులాగా ఉంది, లోపలికి అయితే ఏం లేదు. ఇక్కడ ఏదో బొక్క ఉంది స్టార్టింగ్లో, ఏమన్నా ఉండే బొక్కలో లైట్ ఎత్తి చూడు. స్పైడర్ మ్యాన్ ఉన్నాడు. చాలా లోపలికి నెట్టింది బొక్క ఇది చూస్తే. చిన్నగా చిన్నగా లైట్ బ్రో, ఏందో లోపలికి చాలా ఉంది ఇది. అమ్మో, ఏందో లోపలికి చాలా సొరంగం మాదిరి ఉంది ఇది.
బహుశా మేము అట్టే అవ్వాల్సిందేమో.
<laughs> బహుశా మనం అట్నే వాళ్ళంటావా, పోలేంలే.
కానీ
కానీ ఈయనే గొడుగులాగా ఉంది ఇది. ఏముంది నాడ?
నాగుపాము కోసం.
పాము కుసుమ ఉందంట, చూద్దాం, అది కూడా చూపిస్తాంలే. అలాగే ఇక్కడ చూడండి, వర్షానికి కారి కారి ఆవు పొదుగులు అంటారు కదా, అంత పెద్ద ఆవు పొదుగులు కాదు, ఊరికే సారలు పని, వీటిని ఆవు పొదుగులు అంటారు. ఇక్కడ కూడా ఉన్నాయి కంద్రిగలు. అసలుకు ఈ గుహ మొత్తం నీళ్ళు వాటర్ ఏమో కారణేనా
అవును,
అసలు గొర్రెపిల్ల దీంట్లో ఏముందని బంగారుగా మారిపోయిందో నాకేం అర్థం కాలేబ్బా.
ఊరెళ్ళు అనుకుంటున్నారు, ఎవరు సాహసం చేయలే.
అనుకుంటా అన్నట్లే అప్పుడు ఏదైనా. ఇక్కడ చూడండి, పాము కుసుమ ఉంది ఇక్కడ, పాము కుసుమ.
కాకపోతే
పాము ఉండొచ్చు బహుశా, ఖచ్చితంగా ఉంటుంది పాము. ఈ పాము కోసం ఉండేదంటే ఖచ్చితంగా ఉంటుంది, కానీ మనం వచ్చామని వెళ్ళిపోయి ఉండొచ్చు. సో చూసినారు కదా ఈ గుహ అయితే మేమైతే చాలా ఎక్స్పెక్ట్ చేసినాము. అంటే స్టార్టింగ్లో ఎంత అడ్వెంచర్గా ఉండేదో చూసినారు లేదో, మనము లోపలికి దిగినాక సైడ్కి దిగింది గుహ. అయితే ఈయనే పెద్ద గొడుగులాగా ఉంది, చూన్నీకైతే చాలా బాగుంది. ఎంత వర్షం వచ్చినా ఏదైనా జంతువులు నివాసం కూడా బాగా ఏర్పాటు చేసుకోవచ్చు దీంట్లో. మనం కూడా బాగా పార్టీ చేసుకోవచ్చు దీంట్లో అయితే కూర్చొని. అయితే ఊపిరి ఆడక చచ్చిపోతాం. <laughs> ఎట్టిందినా నీ ఎక్స్పీరియన్స్ గుహలేకి వచ్చినాక? ఫస్ట్ టైం వచ్చినాడు అన్న, ఇప్పుడు ఈ గుహలేక పోలేదంట ఎప్పుడే కానీ.
మా ఊరల్లో చాలా మంది అక్కడ ఏదో ఉంది ఏదో ఉంది చెప్తాను. కాకపోతే ఇక్కడికి వచ్చి చూస్తే పెద్దగా ఏం లేదనమాట.
లేదు లోపలికి కదా.
ఎందుకంటే అది ఓన్లీ ఈయన వల్లే సాధ్యం. ఎందుకంటే గోవాలు అన్ని ఎక్కడెక్కడ అడ్వెంచర్ చేస్తూ ఉంటాడు. సో అలాగని చెప్పేసిన, బట్ నాకైతే ధైర్యంగా వచ్చేసిన ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే ఏం లేదని తెలిసింది.
నేను వచ్చినా కాబట్టి అన్న ధైర్యంగా వచ్చినాడంట దీంట్లోకి, లేకపోతే అసలు ఇక్కడ అడుగు పెట్టే వాళ్ళు కూడా లేరంట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ గొర్రెలు మేపుకొని వచ్చిన వాళ్ళు కూడా ఈ సైడ్ రారంట, లోపల పడిపోతే వదిలేయడమే అంట దీంట్లో. ఎవరే కానీ దాన్ని బయటికి లాగుదాము తీద్దామనే పరిస్థితి ఉండదంట. అయితే సో
కాకపోతే అక్కడ ఎక్కువ అది ఉంది. సో
రంధ్రం కదా.
అక్కడి నుంచి సంథింగ్ ఏదైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు అని అంటున్నారు ఊరు వాళ్ళు.
అవునవునులే. ఆహా, అక్కడి నుంచి
ఈ గుహ అయితే ఎంతవరకు ఉంటుందేమో తెలియదు ఇప్పుడు చూసినా, బట్ అక్కడ ఎక్కువ ఉంది మళ్ళా.
అంటే అప్పట్లో వచ్చేసి దీనిలో కొందరు మునులు కానీ ఎవరైనా ఋషులు కానీ తప్ప చేసుకుంటా దానివల్ల ఒక పడిపోయినప్పుడు ఏదైనా బంగారుగా మారిపోయిందని చరిత్రలు ఉండొచ్చు. కానీ ఇప్పుడు జరిగితే అవి కూడా మనం నమ్మేదానికి లేదు. మనం చూసిన వాళ్ళం కాదు, పెట్టిన వాళ్ళం కాదు, మూడు నమ్మకాలే నాకు తెలిసి. కానీ అన్ని మూడు నమ్మకాలన్నీ మనం తీసేయకూడదు వాటిని. కొన్ని జరిగినాయి రియల్గా.
కానీ ఈ గుహ మాత్రం ఇక్కడికి వచ్చి ఏదో అనుకుంటున్నారు, కానీ ఇక్కడికి వచ్చి మీరు చూసేంత వరకు ఇది ఇప్పుడు అందరికీ మా ఊరోళ్ళు చూసే వాళ్ళు కూడా అనుకుంటారు.
అవునవునులే అనుకుంటారు, ఓ ఈ గుహను ఫస్ట్ టైం చూసినాం రా వీడియోలో ఏముందని భయపడతాను నేను లోపల అనుకుంటా అంటారు.
అక్కడికి రావాలంటే భయం, ఇక్కడికి పోవాలంటే.
అవును, ఆ స్టార్టింగ్లో మనం ద్వారం లోపలికి వచ్చే ద్వారం చూస్తేనే రంధ్రం ఉంది కదా, ఆ రంధ్రం చూస్తేనే ఓ చాలా లోపలికి ఉందేమో అనిపిస్తుంది ఈ గుహ. కానీ ఆ నుంచి కొద్దిగా వస్తానే అంత గొడుగులాగా మనం నిలబడేంత లేదు, కానీ కూర్చోవచ్చు నిమ్మలంగా. బాగుంది గుహ. ఎలా ఉంటుందంటే ఎలుగుబంట్లు ఏదన్నా దీంట్లో అయితే బాగా నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు. చిరుతపులుగులో ఉండొచ్చు, బాగా సింపుల్గా ఎక్కేదానికి ఉంది. ఓకే నాన్న, బయటికి వెళ్ళిపోదామా ఇంకా?
ఓకేనా?
అది చూసినారు కదా, మొత్తం రాయి గుహనే ఇది. బాగా స్ట్రాంగ్గా ఉంది రాయి. ఇవి వచ్చేసి వానలకు ఏర్పడి ఉంటాయి అప్పట్లో. నీళ్ళు వచ్చేసి లోపలికి మట్టి అంతా కొట్టుకొని వచ్చి రాళ్ళలో మట్టి అంతా కొట్టుకొని పోతే ఇది ఏర్పడి ఉండొచ్చు అని అనుకుంటాను. ఇక్కడ కూడా చూడండి, మొత్తం నీళ్ళు అన్నీ కారిపోయినాయి దీంట్లోకి వచ్చేసి మొత్తం. ఓకే, బయటికి వెళ్ళిపోదాం. గాలి కూడా బాగా ఆడుతుంది, ఏం మరీ అంత లోపలికి ఏం రాలేదులే మేము.
కందిరీగలతో
ఈ గుహలోనే అంటబ్బా మేకపిల్ల గొర్రెపిల్ల బంగారు గొర్రెపిల్లగా మారిపోయిందంట. అదేమి చిత్రమో కానీ ఉన్నాయి కొన్ని మహిమగల గుహలు కూడా ఉన్నాయి, అన్నీ నమ్మేదానికి లేదు. ఓకేనా, బయటికి వెళ్ళిపోదాం పనా. జాగ్రత్త నువ్వు వెనక్కి పోయేటప్పుడు.
చాలా ఎక్స్పెక్ట్ చేసినాం, చాలా లోపలికి ఉంటుంది. ఈ ద్వారం చూస్తేనే మనకు భయంకరంగా కనిపించింది, ఎంత లోపలికి ఉంటుందేమో అనిపించింది నాకైతే నిజంగా. ఈరోజు మంచి వీడియో దొరికింది అనుకున్నాము, కానీ ఇలాంటివి జరుగుతుంటాయి కొన్ని మనకు. అన్నీ చాలా లోపలికి ఉంటాయని చెప్పలేం కదా, కొన్ని జరుగుతుంటాయి ఇలా. ఓకేనా, పైకి ఎక్కుదాం.
ఓకేనా?
నువ్వు ఈ సైడ్కి వచ్చి
చిన్నగా చెప్పిలా చాలా భయంకరంగా ఉంటుంది.
తిట్టుకోకు మరి అంత. అబ్బా కింద పడతానే కెమెరామెన్ చెప్పను చూడు, ఈ రాళ్ళు అయితే కోసుకుంటాయి.
అవును,
ఓకేనా, ఎక్కున్నాను. మంచిది, చిన్నగా చిన్నగా పట్టుకోవాలనా? నాకు చేయినా చిన్నగా. ఓకే, కెమెరామెన్ బయటకు వచ్చాయి రానా, ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, గుహలో నుంచి అయితే బయట పడినాము, చూసినారు కదా. నెక్స్ట్ వీడియో చూద్దాం, మళ్ళీ ఏదైనా బాగా మంచి గుహ పట్టుకుంటాము. మనం ఎక్స్పెక్ట్ చేసినంత లేదు లోపల, కాకపోతే రౌండ్గా ఉంది. ఒక ఉండే చరిత్ర చెప్పినాం మనకు, అన్న వాళ్ళ అన్నకు కూడా తెలియదట పూర్తిగా, ఊర్లో అనుకుంటా అంటారంట ఇది దీంట్లో పడి గొర్రెపిల్ల కూడా బంగారుగా మారిపోయిందని. ఏనా ఏం గెస పెడతానువే,
పోయేదానికి చూసినారు కదా ఎట్లుందో, రొంపలు కూర్చున్నాయి.
చేతులు కోసుకున్నాయి మాకైతే. ఓకేనా?
మా ఊరిలో అనుకుంటున్నారు కానీ
లేవులే మరి కెమెరాలో కనిపించేంత లేవులే, మళ్ళీ ఊరికి ఎందుకు అబద్ధం చెప్పడము,
ఇది దీనికి ఈ గుహ కనుక్కోవడానికి మనకి ఇంత టైం పట్టింది.
టైం పట్టింది.
అది చెప్తా అనుకుంటున్నారు, ఆ గుహలో అక్కడ ఉంది, ఆ గుహలో బంగారు పిల్ల అయింది అని చెప్పేసి. చాలా మంది రావడానికి ట్రై చేసింది కానీ ఎవరికి గుహ దొరకలే.
ధైర్యం లేదు,
మనమే తిరిగి తిరిగి తిరిగితే మనకి కనిపించింది.
మొత్తానికి ఇక్కడికి వచ్చినాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అన్న ఛానల్ అయితే ఖచ్చితంగా మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క వీడియో చూసినారంటే ప్రతి వీడియో చూడాలనిపిస్తుంది మీకు. ఖచ్చితంగా అన్న ఛానల్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా అన్న ఛానల్ సపోర్ట్ చేయండి. అంటే మన ఛానల్ నుంచి అన్నకు ఒక 1000-2000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినా చాలా ఆనందపడతాడు అన్న. ఓకేనా? సపోర్ట్ చేయండి, కొంచెము చూసైనా సపోర్ట్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కూడా చాలా బాగుంటాయి. ఓకేనా? Bye bye, love you, tata. Next వీడియోలో కలుద్దాం. Thank you.